Babbu అని Homework ఆమె ఆమెతో రాపిస్తున్న ఆమె పేరేంది? జెస్సీ.
Jessy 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 రాసింది.
జెస్సీతో రాపిస్తూ
ఏ అన్న నేను వీడియోలకే రానా పో, నేను రాను కూడా రానన్నా.
ఏం కాదు. అరే ఇక్కడ నేను చూపిస్తాను, పోయి ఇరిటేట్ ఈడికెళ్ళి చూడు, ఈడికెళ్ళి
నిజం ఇంటికి చూడుకోవాలంటే ఫస్ట్ ఇడికి చూడు, ఇడికి చూడు, ఇద్దరు కూర్చుంటారు. ఒంగు ఫోన్.
खत्म, bye bye, tata, good bye, गया।
ఏం చేస్తున్నావు? ఇద్దరు మంచిగానే ఉన్నారుగా, ఏం చేస్తున్నారు?
నా ఇష్టం, నువ్వు నువ్వు కనిపిస్తుంది.
అదేంటి నీకేమైతుంది? నేను రాస్తున్నా.
నువ్వు రాస్తున్నావా?
Homework రాస్తున్నా, నీకేమైతుంది? అయితే ఏం చేస్తా? ఎందుకు రాస్తున్నావు? నీ హోంవర్క్ నువ్వు రాసుకోవాలా?
ఆమె ఇష్టం, ఆమె ఇష్టం. నా బుక్ నీ బుక్,
నేను అందరు హోంవర్క్ రాస్తా.
నీ book. Observe the above picture and list out the list out the uses of coal.
Book.
When I was Anna gifted my big
మారు ముంత చోడు చింత.
What is your opinion about Imran అన్న?
Opinion ఏం లేదు నా దగ్గర.
ఎట్లా చేస్తే సెట్ అవుతాడు?
How many girlfriends you have?
Zero.
జల్దిరా జల్దిరా, నీకు Babbu ఏం చేస్తుంది చూపిస్తా. సో గైస్ చూడండి, Babbu వాడు ఆయన హోంవర్క్ ఓవర్ Babbu అని హోంవర్క్ Babbu అని హోంవర్క్ ఆమె ఆమెతో రాపిస్తున్న ఆమె పేరేంది? జెస్సీ.
Jessy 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 రాసింది.
జెస్సీతో రాపిస్తూ
ఏ అన్న నేను వీడియోలకే రానా పో, నేను రాను కూడా రానన్నా.
ఏం కాదు. అరే ఇక్కడ నేను చూపిస్తాను, పోయి ఇరిటేట్ ఈడికెళ్ళి చూడు, ఈడికెళ్ళి
నిజం ఇంటికి చూడుకోవాలంటే ఫస్ట్ ఇడికి చూడు, ఇడికి చూడు, ఇద్దరు కూర్చుంటారు. ఒంగు ఫోన్.
खत्म, bye bye, tata, good bye, गया।
పోతుంది పోతుంది, అయ్యో కొడుతుందా ఏంది?
ఏం చేస్తున్నావు? ఇద్దరు మంచిగానే ఉన్నారుగా, ఏం చేస్తున్నారు?
నాలేదు బుక్.
ఇదేంటి అనీషా ఉంది కదా,
నీకు ఫస్ట్ ఇవి నావి.
విజయ్ కుమార్ అని ఉంది.
ఏ రాయ్. అరే నువ్వెందుకు వచ్చి?
ఏ ఇట్లా ఇట్లా నువ్వు
అరే ఏయ్!
ఇటు
అరే నీకెందుకు ఆమె రాస్తుంది, నీకెందుకు?
నేను రాస్తా, నువ్వెవరు రాయటానికి?
ఇటుకి వెళ్ళవు ఫస్ట్. ఓ నీ పన్ను చేసుకో, మీ అఖిల్ లేరు.
నేను ఇయ్యా.
ఓ కడి బుక్ కడి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నేను నువ్వు మీ అఖిల్ కదా.
ఆమె మామ అఖిల్ దగ్గరికి
నేనెందుకు పోతా?
అరే కడి లేట్ అవుతుంది, రాస్తుంది.
ఏందమ్మా అట్లా మాట్లాడుతున్నావు?
ఏ ఏ ఇప్పుడు ఇప్పుడు
ఎప్పుడెప్పుడు వచ్చి ఎట్లా మాట్లాడుతుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చి
నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
వస్తే
బుక్ ఇట్లా కొడితే కూడా కనుక్కుంటావు.
చదువు రాంది కట్ట కొడితే కడి
అబ్బా నీకు వచ్చు పెద్ద ప
ఇయ్యు నువ్వు.
ఇయ్యా.
పో, నేను వేరే రాస్తా.
వేరే గడి గడి బుక్ ఎందుకు నీకు?
ఏయ్ ఇయ్యా
అరే గడి లేట్ అవుతుంది నాకు.
లేట్ అయిపోయింది. ఇయ్యా
అరే ఎందుకు పట్టుకొచ్చినా మా తల్లి నేను ఇడికి?
నేను పట్టుకొచ్చిన, మీరిద్దరు కూర్చోండి.
ఎందుకంటే
మరి ఆమె ఎందుకు రాస్తుంది నీ హోంవర్క్?
ఏ నువ్వు గల్లదు
ఏ
నువ్వు బుక్ ఇక్కడ నా బుక్ ఇచ్చి.
నేను ఇయ్యా. నువ్వు కొన్నా నీ పైసలు తగ్గునా ఎంత చెప్పు?
నేను కొన్నా, నా పైసలతోనే కొన్నా. ఇదా సిక్స్టీ రూపీస్.
చీ సిక్స్టీ రూపీస్ కాదు ఫార్టీ రూపీస్. నీకు సిగ్గులేదు ఆమెతో రాపిస్తున్నావు హోంవర్క్?
సిగ్గు సిగ్గు సగం మాటలు. నా ఇష్టం, నా బుక్.
కాదు నీకు చేతులు రాసుకోవడానికి?
లేవు నా ఇష్టం, నువ్వు నీకు
అవేంటి?
నీకేమైతుంది? నేను రాస్తున్నా,
అనిపిస్తుంది. నువ్వు రాస్తున్నావా?
ఆమెతో ఎందుకు రాపిస్తున్నావు మరా?
నువ్వెందుకు రాసావు? నీ హోంవర్క్ నువ్వు రాసుకో.
నీకు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
హోంవర్క్ రాస్తున్నా, నీకేమైతుంది?
అయితే ఏం చేస్తా? ఎందుకు రాస్తావు నువ్వు? నీ హోంవర్క్ నువ్వు రాసుకోవాలా?
ఆమె ఇష్టం, ఆమె ఇష్టం. నా బుక్ నీ బుక్కా?
నేను నేను అందరు హోంవర్క్ రాస్తా.
నీ బుక్.
నిన్ను కూడా కొడతా
ఏ కొట్టుకోకు.
చదువు రాదు, బుక్కుతో ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కొడతా కొడతా అన్ని బుక్కులు తీసుకుంటా.
అరే
ఇది ఏంటో చదువు అప్పుడు ఇస్తా.
ఇక్కడ చదువు.
అర్థమవుతుందా? ఇదేంటి చెప్పు?
ఏది? Observe observe the above observe the above picture and list out the list out the uses of coal.
ఇది
కడిగిన ఫస్ట్ బుక్
చదువు, నువ్వు చదువు.
ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
బుక్.
అరే నీ నా బుక్
ఏ నువ్వు ఎందుకు వస్తున్నావు అయినా?
నా ఫ్రెండ్ నేను రాస్తా అక్క.
నేను ఎవరు ఎవరు పిలిచి ఎందుకు వచ్చినావు?
నీ నువ్వు ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినా?
ఆమెను ఎందుకు
వెళ్ళిపో
నా
తీసుకొని వచ్చినావు?
నువ్వు వెళ్ళిపో,
ఇష్టం,
వెళ్ళిపో పో.
ఏ నడు, ఏ పో చేసి పో.
నా ఇష్టం, నువ్వు వెళ్ళిపో.
ఎందుకు పోతా అక్క నేను?
కడి
నేను ఎందుకు పోతా?
ఇయ్యా.
బుక్ కడి
ఎవరు రమ్మన్నారు నిన్ను?
ఏంది కొడతావా?
నేను
కొడతావా?
కొడతా కొడతా
బబ్బుతో వచ్చిన.
కొడతావా?
కొడతా
పోయి తీసుకొని వచ్చిండంట
కొడతావా?
కొడతా
Varshitha,
కొడతావా?
కొడతా.
కొడతావా?
ఓ
పోయి తీసుకొని వచ్చిండంట ఏమని.
తీసుకురా అసలు అవ్వరు ఇద్దరు వచ్చి ఎందుకంటే
అరే ఎందుకు ఇట్లా సైకిల్ చేస్తున్నావు?
ఏంద్రా ఎందుకు కొట్టుకుంటున్నావు?
అరే రాసుకుంటుండొచ్చు, అది బుక్కులు తీసుకున్నానా?
అరే చూడన్నా, వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు చూడు.
అరే బుక్కులు తిరుగుతాయి, బుక్కులు తిరుగుతాయి.
బుక్కులతో కొడుతుంది,
ఇద్దరు
ఆ బుక్కులతో కొడుతుంది.
బుక్కులు అని పెట్టు, బుక్కులతో మజాకు వద్దు వాడిని పెట్టు.
చూడన్నా,
అరే నీ హోంవర్క్ నువ్వు రాసుకుంటే అవుతుంది అదిరా.
అరే ఆమె నాకు చేతిలో పిలుస్తున్నాను అప్పటి నుంచి రాసి రాసి ఆమెకి ఇచ్చిన.
ఆమె ఎందుకు వచ్చిందన్నా?
ఈమె కూడా రాస్తుంది, ఈమెతో కూడా రాపిస్తాం.
ఆమెతో ఏం అవసరం లే.
ఎందుకు అవసరం లేదు?
ఎందుకు రాస్తుంది ఆమె?
ఇన్ని రోజులు ఆమెతోనే ఉన్నావు, కథలు పడుతున్నావా?
అవును.
అరే తప్పురా, అట్లా ఏద్దురా.
అట్లా వేయొద్దురా.
అన్న మరి ఆమె అఖిల్తో లేదా అన్న?
పో కూర్చో నువ్వు కూడా.
కూర్చో,
అరే ఏలే వీడికని
మాట్లాడతారు వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు.
కూర్చుంటాను.
ఇప్పుడు నాకు ఇగో ఎవరు రాసినా నాకు అది చెప్పేదాకా నేను వదిలా.
చెప్పుడు కాదు, మేము బొమ్మ మేము రాసుకుంటాం.
ఆమె ఎందుకు? ఆమె కూడా రాస్తుంది కదరా.
ఆమె ఎందుకుంటది? ఆమె బుక్కులు రాసుకోమని, ఆమె బొమ్మ రాసుకోమని.
నీ హోంవర్క్ నువ్వు రాయి.
రాస్తుంది అప్పటి నుంచి రాస్తా చేయలో ప్లస్ నేను ఓమను.
నేను రాసిసి నేను రాసిస్తాయి.
వద్దు ఆమె రాస్తుంది, వద్దు ఆమె రాస్తుంది, ఆమెనే రాయాలి.
వాళ్ళిద్దరు వద్దు, నేను రాస్తాయి. ఎందుకు ఆమె రాస్తుంది? మస్తు కథలు పడుతున్నావు, చూస్తున్నాము.
వాడతా
వెళ్ళిపో జెస్సీ, నువ్వు ఎందుకు వచ్చినావు అసలు?
పో పో, నీ వల్లనే గొడవలు అవుతున్నాయి వాళ్ళిద్దరికి.
నీకేమైతుంది?
నా నువ్వే వెళ్ళిపో.
మీరే కొట్లాట పెట్టుకుంటారు వచ్చి.
ఏంది
బాగా అందరికి చుచ్చు పెట్టడానికి వచ్చినావు నువ్వు.
నువ్వే చిచ్చు పెడుతున్నావు వచ్చి, మంచి రాసి
అని నేను ఇయ్యను పో, తిక్కలోడ కన్నా.
నా బుక్కుతో మీరు బాబు ఏంది? నా బుక్కుతో నీ మీరు బాబు ఏంది?
నేనే రాస్తా,
ఏంటిదంత కోపం? బాగుంది.
పెన్ను
ఎవరికైనా కోపం వస్తుంది కదా.
పెన్ను లేదా తీసేసిన లేవు.
దీంతో రాస్తా.
ఏ హైలైట్తో ఎవడు రాస్తాడు?
సరే పెన్సిల్తో రాస్తా, పెన్సిల్తోనే రాస్తా, రాస్తా.
పెన్సిల్తో ఎందుకు రాసు?
నా ఇష్టం,
ఫిఫ్త్ క్లాస్ కాదు ఏమి.
నేను ఇస్తా పెన్ను కదా
అరే కడి
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇష్టం వచ్చిందా? రాయ్ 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 రాయ్.
రాస్తా రాస్తా.
రాస్తా.
కర్సు రాస్తాడు ఎవడైనా?
ఆమె చూడకుండా రాస్తుంది. అర్థమైన టాపిక్ తెలిస్తే.
చూడకుండా కర్సు బుక్ కూడా రాస్తాడు. హోంవర్క్ కర్సు ఎందుకు ఉంటుంది?
ఆ విజయ్ రాయమని చూద్దాము.
నీకు ఎందుకు నువ్వు
రాయ్,
ఆ
రాయి.
ఏదో ఒకటి పెన్ను ఇస్తేనే ఆమె రాస్తారా?
అరే ఇయ్యాలా నేను ఎందుకు ఇస్తా?
అది కావాలని చేస్తుండన్నా.
వద్దా, మేము ఇద్దరం చదువుకుంటాం. బోరు మీరు బయటికి
ఎవరు చదువుకుంటారు?
అబ్బా అబ్బో,
ఒక సిలబస్ చదువు ఫస్ట్, దాని తర్వాత చదువు.
ఎందుకు
ఆమె చదివిస్తుంది.
నువ్వు నువ్వు చదివి ఊపి వాడిని ఏం చదువుతూ ఏం చదవాలి ఆమె చెప్పు.
కానీ లెసన్ చెప్తా, ఒక లెసన్ చెప్తా.
చదువు, ఆమె చదువుతుంది మొత్తం. చదువు.
ఈ క్వశ్చన్ నేర్చుకో రెండు నిమిషాలు అని చెప్పు.
ఆహా, ఫాస్ట్ చదువు ఒకసారి.
క్వశ్చన్ నేర్చుకొని చెప్పారు, ఆన్సర్ నేర్చుకొని చెప్తారు. Babbu
సరే రాబాయ్, ఆమెతో ఇంగ్లీష్ లో మాట్లాడు, ఆమెతో ఇంగ్లీష్ లో మాట్లాడు.
క్వశ్చన్ నేర్చుకొని okay, talk with me in English,
Speak loudly.
speak loudly. Okay,
లేగు లేగు, సిగ్గువాళ్ళకి ఏం కాదు, లేగు మాట్లాడు.
నేను చదువుతాను.
నేను Varshitha support చేస్తా, మాట్లాడు మాట్లాడు.
talk properly. Why are you shying to talk in English?
సిగ్గుపడుతున్నావు మాట్లాడడానికి అంటుండు.
నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడడానికి అని చెప్పిన.
షై షై అని చెప్పిండా? చెప్పు చెప్పు.
Shy.
Stand up first, stand properly.
I will learn stand. I will I will not stand.
I will understand.
కానీ నేను నుంచొని మాట్లాడు.
కూర్చో. అరే
కూర్చో, సరే కూర్చొని మాట్లాడు రా మరి.
నువ్వు కూర్చొని మాట్లాడు.
నేను
okay,
సరే నువ్వు ఇంగ్లీష్ లో
చదువుతా
then sit
మాట్లాడు.
చదువుతాను, చదువుతా
proper, then sit properly.
సరే చదువు చదువు.
చదువుతా.
Okay,
ఆ బాబు నువ్వు చదువు, ఆమె చదువుతుంది, చూద్దాం ఎవరు చదువుతారు.
ఇగో ఇద్దరు ఇగో
ఆ నువ్వు చదువు ఫస్ట్, ఈ పారాగ్రాఫ్ నువ్వు చదువు.
ఏది Come Kamala Das nineteen Kamala Das
ఆ ఈ పారాగ్రాఫ్ చదువు.
Nineteen thirty two
Kamala Das nineteen thirty two.
నీ తాతనా Kamala Das, మంచి చదువు చదువు.
అరే మరి ఇంకేముందా?
నేను చదువుతా.
చాలు.
కమలాదాస్
ఆగి ఆగి చదువుతున్నా పిల్లలు టక్క టక్క.
Kamala Das nineteen thirty two two thousand nine is the daughter of the
గట్టి చదువు, గట్టి చదువు.
Two thousand
famous.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
two thousand nine nine nineteen అంటుంది.
సరే సరే
సరే ఫస్ట్ నువ్వు ఒకసారి చదువు.
Kamala Das Kamala Das nineteen thirty two two thousand nine is the daughter of the famous Malayalam P pure పోయి ఇదేంటి నాకు ఇది రాదు.
Malayalam
రాదు, చదువు.
అచ్చోసిన అంబుధులో పెరిగే బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ.
పిఓఈటి పాట్ అంట.
సరే చదువు రాబాయ్. సరే చదువు, ఆమె చదువుతుంది చదువు.
పోయేట్.
Poet.
Poet Balamani Amma and V M V M Nair she's V M Nair she's an interna internationally no poet known poet short story short story writer novelist
అయిపోయి
Writer writer and
సరే ఇప్పుడు ఆమె చదువుతా ఇచ్చేయి. నువ్వు అయిపోయింది రాబాయ్.
writer and novelist who is
అరే నీది అయిపోయింది, వద్దు డమ్మి కానీ నేను
ఇప్పుడు ఏ నాకు మా నాకు తడబడతాను నేను
ఇది
స్టార్ట్ స్టార్టింగ్ నుంచి చదువు, స్టార్టింగ్ నుంచి చదువు.
భయం అవుతుంది. స్టార్టింగ్ చదువు.
Kamala Das nineteen thirty two two thousand nine is a daughter of the famous Malayalam poet poet Mang
Poet poet
చదువు ఏమైంది?
poet poet Balamani Balamani Amma
Balamani Amma and V M Nair. She is an internationally known poet, short story writer and novel- novelist who writers effortlessly both in English and
Nair. ఆగ ఇది ఎఫెక్టా? effort ని పట్టుకొని ఎఫెక్ట్ అంటుంది.
effect ఉంది.
ఏది చూపి ఇది ఎఫెక్టా? ఇది ఎఫెక్టా ఎఫోర్టా అని చెప్పు.
ఇక్కడ నాకు చూపి, నాకు చూపి.
ఇది ఏంది? ఇది ఏంది? ఇది ఎఫోర్ట్.
ఎఫర్ట్
ఏడున్నా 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 ఈడ.
ఈమె సగం చదువు సగం
And Malayalam, she is replaced many
అరే
ఇది
flowers
వద్దురా.
చేస్తుంది.
the Wilson well.
ఆగండి, అన్న నువ్వు కాదు, ఇదేంది?
అరే అరే నీక నేను ఎంత చేసినా నీకంటే క్లవరే.
ఇదేంది?
నీకు వెనకాల నేను వేసుకొని వచ్చినా అని ముందు ముందు పోయిండు.
ఆగండి ఆగండి, ఇదేంది? ఇదేంది?
సరే రా భయ్.
అదంతా కాదు, నేనే క్లాస్ అయినా క్లాస్ నేను సిక్స్త్ క్లాస్ అయినా ఎయిత్ క్లాస్
అరే
సరే ఇది ఎఫోర్ట్, ఇదేంది?
ఎట్లా ఎట్లా చదవాలా, ఎట్లా చదవాలా?
సరే ఇదేంది?
నువ్వు ఎట్లా చదువుతున్నావు?
చిచ్చి.
ఎట్లా నీ కాదు ఇక్కడ.
అన్న ఇవన్నీ నాకు ఉండవన్నా.
అరే బెనర్ ఇక్కడ రా, బెనర్ ఇక్కడ రా.
Come here banner boy.
నీతో ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నాడంట, ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నాడట బాబు.
Okay,
మాట్లాడండి.
మాట్లాడు.
first you want start.
First you only start.
నవ్వుతురేంది?
సరే మాట్లాడు, ఏదో ఒకటి నువ్వు self introduction
ఏమడగాలా అండి?
Okay,
అడుగు.
Babu, tell me about yourself.
yeah, my name is Janesh Vijay Kumar Yadav. My father's name is uh, G. Santosh Yadav. My mother's name G. Jyoti Yadav. And I have two elders, uh, one big sister and small sister.
Two elders అన్నప్పుడు ఎల్డర్స్ వస్తారు రా, పెద్ద చిన్న రారా.
Two elders. చెప్తున్నా పెద్ద చిన్న అని చెప్పి.
చెప్పు ఇప్పుడు బెల్ట్ తీసా, జల్దీ జల్దీ చెప్పు.
Yeah, what should I tell?
Tell me one of your sweetest memory.
So many memories are there in my life.
Tell me one of your sweetest memory.
Which one?
Uh, which one అంటే uh, which అంటే sorry,
అంటే why అంటే is coming in the middle? Only English.
Srisailam గురించి చెప్పు మనం.
not Srisailam.
Srisailam Chaddar cinema.
అన్న
Try చేస్తున్నా, నా ట్రై చేసి చెప్పురా.
సరే చెప్పు చెప్పు చెప్పు
ట్రై చేస్తున్నా.
Tell me one of your sweetest memory.
Sentence ఎట్లా అర్థమైతలే.
పుల్లె రాజా బిజీ కాదురా ఇది.
చెప్పు.
పుల్లె రాజా
When I was under gifted my big uh,
అన్న
మారు ముంత చోడు చింత.
నీకు చేస్తావురా.
When
అయిపోయింది. సో గైస్ చూసిరా?
When Imran gifted me bike, it was
When Imran అన్న gifted me a bike.
when Imran anna gifted me a bike, that is my sweetest memory in my life. Okay.
ఇంకా ఇంకా next next
one more, tell me one more memory.
One more memory. వద్దు వద్దు.
అన్న ఒకటే బండి ఇప్పించిండు అన్న, ఒకటే బండి ఇప్పించిండు అన్న.
చెప్పు చెప్పు. ఇప్పుడు దాకా ఇమ్రాన్ అన్న ఇప్పుడు దాకా ఇమ్రాన్ అన్న ఏమేమి
So many bikes,
So
చేసి ఇంగ్లీష్ లో చెప్పురా.
so many bikes are gifted to me, Imran anna. And uh, what should
what is Imran anna for you? What is your opinion about Imran anna?
opinion ఏం లేదు నా దగ్గర.
చూసి
నేను చెప్పండి మా మమ్మీ పైన ఒపీనియన్
చెప్పురా భయ్. అరే సరే మీ మమ్మీ మీద చెప్పు.
నాకు రాదని ఒపీనియన్ చెప్పడము.
మళ్ళీ ఏమొచ్చు?
చిన్న మాట.
పులిహోర కలపడం.
ఒపీనియన్ నాకు రాదు.
లైటింగ్ లైటింగ్ కొట్టడం వచ్చా?
అరే సి
అన్న ఇదంతా
బండి మీద కట్లు
ఒపీనియన్ అంటే నాకు ఒపీనియన్
అన్న
కొట్టడం వచ్చా?
మీనింగ్ తెలియదు నాకు నిజంగా.
రివర్స్ అవుతుంది ఇదంతా, అదంతా తెలియదు, పంపించేసేయి.
ఒపీనియన్ అంటే ఇమ్రాన్ అన్న అంటే ఇమ్రాన్ అన్న అంటే ఏంది నీకు?
అన్న
ఏం ఫీలింగ్ ఉంది నీకు? లైక్ ఆయన ఎట్లా అంటాడు?
నాకు చెప్పనికి రాదు.
ఆయన ఎట్లా అంటాడు?
Is my everything అని చెప్పేసి రా.
అది అది చెప్పాడు.
అదే రాదు.
నాకు సెంటిమెంట్ డైలాగ్ రావు.
సెంటిమెంట్ కాదు వీడు. ఎట్లా సెట్ చేయాలా ఇమ్రాన్ అన్నకి, ఎట్లా చేస్తే సెట్ అవుతాడు.
సరే, how many girl friends you have?
Zero.
Infinity.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే సోనం మీ లక్క అనమాట.
నిన్ను అడగలే, నన్ను అడిగారు. అరే ఆ దోస్త్
సో గైస్ ఫైనల్ అయితే చూస్తారు కదా మీరు. సో ప్రెసెంట్ ఆ బుక్ చదువుకోరా అంటే హోంవర్క్ కొంతసేపు రాసిండు, దాని తర్వాత ఈమె వచ్చింది.
నా చేయనొప్పలేదు.
ఆమె ఆమె ఉంటే నాకు నాకు ఏంది నువ్వు ఏం చేసినా తర్వాత నాకు అవసరం లేదు, నువ్వు నాకైతే మేడం అయితే ఏదైతే హోంవర్క్ ఇచ్చిందో అది ఇచ్చిన తర్వాత నాకు చెప్పేసి పోవాలని చెప్పినా నేను.
ఈమె ఇంటి దగ్గర తీసుకొని వచ్చిండు.
సో ఇప్పుడు Varshitha అదే టైం Varshitha వస్తుంది. సో Varshitha లోపల వేయగానే ఇక మొత్తం రూపం బయటికి వచ్చింది.
ఎందుకు
సో దా ఈమె కూడా కూర్చుంటుంది, ఆమె కూడా కూర్చుంటుంది, కూర్చోండి.
వద్దు, అవసరం లేదు, నేను ఎక్కువ వెళ్ళిపోతా ఇంటికి.
ఏడవకొని
మా
ఆమె ఇంటి
సరే నువ్వు ఒక్కనే రాయినా మళ్ళా.
ఇంటికి పోతాం,
ఉండు, నువ్వు వెళ్ళిపో, పో పో.
మేమిద్దరం పోతాం మా ఇంటికి.
ఎందుకు పోతారు?
అగో చూడు, ఇదేంది మరి బాబు?
ఎందుకు పోతారు అన్న?
ఇప్పుడు సరే ఆమెను ఎందుకు పిలిచినావు రాబాయ్?
సరే, ఇదేంది మన రూపం అనే వర్డ్ ఇంగ్లీష్లో చెప్పరా.
వచ్చింది వచ్చింది, నాకు క్లిక్ అవుతుంది.
క్లిక్ అయితేనే ఉంటుంది నీకు బడికి రావు.
అందరు క్లిక్ అయి ముందర వెళ్ళిపోతారు, నువ్వు క్లిక్ లోనే ఉంటావు. చెప్పు.
ఇదేంది మళ్ళీ రూపాబ్ ఇంగ్లీష్లో?
What is this?
What is this? చెప్పురా, నువ్వు చెప్పేదాకా పొద్దున అయిపోతాయి. అటు ఇటు ఆ మ్యూజిక్ వేస్తాడా నీ మీద, మొత్తం కామెడీ అయితే నువ్వు దీంతో.
What is this?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
What is this rude behaviour?
ఆ,
ఆ రూట్ బిహేవియర్ అంటాడు.
ఆహా, ఫోర్స్ ఫోర్స్ ఏమన్నాడు?
కాదు,
రూబాబు అన్న, రూడ్
రూడా బాబు
రోడ్ వస్తాయి, ఫోర్స్ఫుల్ వస్తాయి.
ఫోర్స్ఫుల్ వస్తే
ఫోర్స్ఫుల్
ఫోర్స్ఫుల్ వస్తుంది.
ఫోర్స్ఫుల్లీ ఫోర్స్ఫుల్లీ అంటే.
ఫోర్స్ఫుల్లీ అది చెప్పురా.
చెప్పురా.
ఇగో ఇవైతే కావాలా?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఫోర్స్ఫుల్ కూడా వస్తాయి. ఫోర్స్ఫుల్ మేము వేరే దాన్ని వాడుతున్నాం.
ఆ, ఆ, గట్టిగా చెప్పు.
ఫోర్స్ఫుల్ ఎందుకు వాడతాం అంటే ఎవరైనా ఇప్పుడు అమ్మాయిని నువ్వు రా అమ్మాయి.
ఆ, దా, నేనెందుకు ఆమె ఉంది కదా.
వద్దు, నేను ఆడవాళ్ళని ఆ,
ఆ, సరే ఈమె ఉంది కదా. దా. ఆ, ఈమె పట్టుకో, ఈమె పట్టుకో.
అన్నా కాదన్నా.
అరే, ఆమెను పట్టుకో, ఆమెను పట్టుకో రా భయ్.
ఏయ్, వద్దు, వద్దు.
వద్దు, వాడుకోక నువ్వు, వాడుకోక. వాడుకోక, వాడే,
ఏ, వద్దు, ఆమె గట్టిగా పట్టుకోవాలా నేను? చెయ్.
నువ్వు అందరికంటే పెద్దగా.
సరే, ఇప్పుడు ఎవరినైనా ఇప్పుడు ఇట్లా ఫోర్స్ఫుల్ ఇట్లా ఏమని ఏమంటారు?
ఎగ్జాంపుల్ కావాలని ఇట్లా.
ఏమంటారు?
బలవంతంగా.
ఆ, బలవంతంగా.
ఇంగ్లీష్ బలవంతంగా.
ఫోర్స్ఫుల్లీ
ఆ, చెప్పిండు ఇప్పుడు చెప్పిండు. ఇందాక ఎప్పుడు ఆ, రైట్.
దాన్ని అంటే ఫోర్స్ఫుల్లీ అని అంటారు.
ఆ, సరే, ఇప్పుడు ఈమెకి ఏమంటారు?
జెస్సీ అంటారు.
ఆ?
జెస్సీ.
జెస్సీ ఎందుకు వచ్చింది?
నేను పట్టుకొచ్చిన.
ఇంటికి వచ్చిందంట ఇంటికి.
ఎందుకు ఎందుకు దాంట్లో చెప్పు.
ఆ?
ఎందుకు?
ఎందుకు వస్తే ఏమైంది?
హోంవర్క్ రాయనికి.
పట్టుకొచ్చి
సిగ్గుండాలరా.
పడతా ఇప్పుడు మంచిగా చెప్పిన ఓ
నీకు కూడా నీకు కూడా పట్టు. ఏ పో, ఏ.
బాయ్. వద్దు, నీకు ఎందుకు కష్టం? కూర్చో, వస్తుంది.
ఏ, కూర్చోడు.
అరే మీరు చదువుకునే ఏజ్లో ఏం చేస్తుర్రా?
కూర్చోవాలా, ఎవరో ఒకరు కూర్చో, జల్ది రాయండి.
ఈ ఫస్ట్ వచ్చింది, ఈ ఫస్ట్ వచ్చిన.
చీ, నా పక్కన కూర్చొని కొట్టుకొని చచ్చిపోతున్నారు.
ఈ పక్కన కూర్చొని కొట్టుకొని చచ్చిపోతున్నారట వీడు ఒక.
వద్దు, మీరు ఇద్దరు పోరు, మేము వేరే మంది కూర్చోబెట్టుకుంటాం.
అరే ఎందుకు కొట్టుకుంటున్నావు?
అరే,
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఒక ఊటి Varshitha ఇట్లా రాగానే ఇంత పెద్ద లొల్లి అయిపోతుంది.
చిన్న పెద్ద రెస్పెక్ట్ నేర్చుకో ఫస్ట్ నువ్వు.
నువ్వు నేర్చుకో ఫస్ట్, నువ్వు నేర్చుకో నాకు చెప్పు.
లే, అరే జెస్సీ వదిలే, జెస్సీ. జెస్సీ వదిలే.
అరే నువ్వు మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు అలా మూలకు కూర్చొని.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అరే ఏం కొట్టుకుంటున్నారు? కూర్చోని జల్ది కూర్చోని. కూర్చోరు. అరే అరే కాళ్ళతో కొట్టుకుంటారు. ఏ వదిలు, ఎవరో ఒకరు కూర్చోరు.
అన్నా, నేను ఫస్ట్ వచ్చి. ఏయ్!
ఏడా అగో వీడు వన్ పక్క.
ఏడా, పిల్లి
అగో, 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 అగో. ఏం కాదు, ఏం కాదు.
అన్న ఒకటి చెప్తానా, Babbu అనుకుని ఇంత కొట్లాడుతారు కదా.
ఆ,
సో గైస్ వీళ్ళకి ఇద్దరికి మంచి టాస్క్ పెడతాం అనమాట. ఇద్దరికి ఏదైనా పోటీ పెడదాం నెక్స్ట్ వీడియోలో.
నెక్స్ట్ వీడియోలో అప్పుడు పెడదాం పోటీ. కానీ నువ్వు ఇప్పుడు ఏంద్రా హోంవర్క్ రాయి చాలా నాడు.
మీ- మీ- మీరు వెళ్ళిపోతే మేము రాసుకుంటాం.
వద్దా, నేను అన్న.
నీకు ఇగో నేను చెప్తున్నా, నీకు ఫుల్ రైట్స్ ఉన్నాయి, నీకు ఫుల్ రైట్స్ ఉన్నాయి.
First orange.
నీకు ఫుల్ రైట్స్ ఉన్నాయి, నీకు ఫుల్ లెఫ్ట్స్ ఉన్నాయి.
నువ్వు ఏం చేస్తావు?
అన్ని ఉండేదాకే నేను రైట్స్ వండలేకపోతే నెత్తి
ఆ, ఆ, ఏం కాదు.
అన్ని స్టేట్స్
అన్ని స్టేట్స్ ఇవి.
అవి డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, మీ స్టేట్స్ ఉన్నాయి. అరే జెస్సీ లేదు.
సో గాయ్స్, ఇక్కడ చూస్తే I came here to talking వచ్చిన. So what you want to talk about? Imitating. Oh, four yo.
ఇప్పుడు మనం ఇలా చూస్తే మనకి ఏమైతుంది? ఆ, పట్టుర్రి పట్టుర్రి.
ఇటు పెట్టారు, ఇటు వస్తుంది.
ఏ లేదు లేదు లేదు.
వద్దు, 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 అబ్బో.
అగో అగో, ఇగో జెస్సీ మీద చేస్తుంటే ఏం ఇస్తలేడు చూడు. అగో.
అది వీని మీద వేయాల్సిందే.
మీరు మళ్ళీ అటాక్ చేయొచ్చు, అటాక్ చేసేయచ్చు. అరే అరే, ఏమ్రా మీరు ఇట్లా వస్తున్నారా మరి?
ఒక్కొక్కరు చూడన్నా పొజిషన్ లోకి వచ్చిర్రు.
అరే చదువుకోనాడు, మస్తు అయిపోయిందా? నడు. చదువుకోరు, నడు, ఏ.
హాయిగా ఇక్కడ రెడీ ఉంది తల మీద ఏంది బట్ట. ఏ, ఏ, ఏ.
అయ్యో, మళ్ళా పోయి పక్కకి.
అరే మీరే, అరే మీరే ఏం చేస్తుర్రా మీరు? అరే క్లిప్ ఇరిగిపోయింది. ఆరికాది కొడితే క్లిప్. అరే ఏయ్! వద్దు మాదా పోనీ వద్దు. ఏ నాడు నువ్వు కూడా వచ్చే, వాడు ఒక్కడే కూర్చుంటాడు రా. నాడు.
ఏ, అయ్యో, ఆడు కొడుతుంది, ఆడికి రాదు. ఏయ్, ఏ, రరే రరే. Babbu గారిని చేస్తుర్రు.
ఇర్ఫాన్ గారు కూడా వచ్చేసి.
ఓన్లీ వన్స్ ఫసక్ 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 ఫసక్.
ఆ, ఏ, ఈ, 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 ఈ.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు.
వీడు చూడ ఎట్లా కొట్టుకుంటాడు. అందరు ఇర్ఫాన్ చెప్పారు. ఇర్ఫాన్ అందరు చెప్తే చేస్తున్నాడు.
అందరు one two three. Irfan Irfan Irfan.
అరే వద్దు వద్దు, వాడు గట్టి కొట్టుకుంటాడు, వద్దు.
అరే నాకు ఎప్పుడు అవసరంగా కొట్టుకుంటుండేమో.
అయినా అడగండి.
ఉండరా రే స్వామి.